Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బందర్ రోడ్ ప్రైమ్ లొకేషన్ అయిన పోరంకి ఏరియాలో మనకి ఈ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది కార్ పార్కింగ్ సౌకర్యంతో కేవలం 23,07,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను అనమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి బందర్ రోడ్ నుంచి కేవలం వాకబుల్ డిస్టెన్స్ అనమాట. పోరంకి సాలిపేట ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. మనకి చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్, వాకింగ్ ట్రాక్ అన్నీ కూడా ఉన్నాయండి. జనరేటర్, పవర్ బ్యాకప్, లిఫ్ట్ సౌకర్యం, కార్ పార్కింగ్ సౌకర్యంతో ఈ ఫ్లాట్ అనేది కేవలం 23,07,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఈ ఫ్లాట్ అనమాట అండి ఇప్పుడు మనకి ప్రజెంట్ బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందనమాట. ప్రస్తుతానికి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదండి, కానీ లోపలంతా కూడా చాలా బాగుందండి. సో మీరు ఫిజికల్గా లోపల విజిటింగ్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మేము లోపల విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో మనకి 23,07,000 ఆర్పీ ప్రైస్ అనేది రిజర్వ్ బేసిక్ ప్రైస్ అనమాట అండి. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. అది 23,50,000 అవ్వచ్చు, 24 లక్షలు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి, ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.